కేంద్ర ప్రభుత్వ అమృత్ టూ స్కీమ్ కింద ఏదైతే అర్బన్ నియోజకవర్గానికి, నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరియు వాటర్ వర్క్స్కు సుమారు నాలుగు వందల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ స్కీము కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఈ స్కీమ్ కంప్లీట్ చేయబడుతుంది. గత రెండు నెలల నుండి పనులు ప్రారంభమైనాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్, ఇంకా వాటర్ వర్క్స్ మామూలుగా స్టార్ట్ అయింది. ఈ కాంట్రాక్టర్లకు గత రెండు నెలల క్రితము సమావేశమైనప్పుడే చెప్పడం జరిగింది, వర్క్ని స్పీడప్ చేయాలి, క్వాలిటీ వర్క్ అని. ఈరోజు గంగాస్థాన్ ఫేజ్ వన్లో యూజిడి వర్క్ని చూడడం జరిగింది. వర్క్ అయితే మంచి క్వాలిటీ వర్కే చేస్తున్నారు, కానీ స్పీడప్ చేయాలి. వాళ్ళైతే పీరియడ్ ఇచ్చిండ్రో అది వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేస్తాను. అది ఈ విధంగా నత్తనడకన నడిస్తే అది సాధ్యమయ్యేది కాదు. ఇది పబ్లిక్ హెల్త్ ఆధ్వర్యంలో, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమీక్షించడంలో ఏడీ గారు కూడా మరి వాళ్ళ టీము, మెగా కన్స్ట్రక్షన్ వాళ్ళ టీం కూడా ఇక్కడ ఉన్నది. రాబోయే సంవత్సరంన్నర తర్వాత ఇందూరు నగర ప్రజలకు ఆల్మోస్ట్ ఆల్ అర్బన్కు సంబంధించి ప్రతి ఇంటి నుండి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటరు ఇంట్లో నుండి డైరెక్ట్గా పైప్కు కనెక్షన్ ఇవ్వబడుతుంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అక్కడక్కడ తవ్వకంలో ఇబ్బంది అయినా కానీ ఆ కాంట్రాక్టర్ బాధ్యత అది చూస్తారు. ఇది ఇందూరు ప్రజల అనేక సంవత్సరాల కల. ఇది ప్రారంభించి సుమారు పన్నె పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది. ఎప్పుడో జరిగి ఉంటే ఇప్పుడు నగరంలో అనేక చోట్ల ఎక్కడైతే సిటీ ఎక్స్పాన్షన్ అయిందో డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది. ఈ అండర్ గ్రౌండ్ అయిన తర్వాత కేవలము ఓపెన్ డ్రైనేజీల ద్వారా వర్షం నీటి తప్ప మనం ఇంట్లో వాడుకున్న వాటర్ అంతా కూడా ఈ సెకండ్ లైన్లు తోటి మెయిన్ లైన్ తోటి ఆ వాటర్ అంతా కూడా పంప్ హౌస్కి వెళ్ళి ఆ తర్వాత ప్యూరిఫై అయిపోయి ఎంత ప్రాసెసింగ్ అంతా కూడా ఆల్రెడీ కంప్లీట్ అయింది.